హలో అండి. చాలా రోజుల తర్వాత మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నానండి మా పిల్లోని తీసుకొని. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఎందుకంటే విలేజెస్లో చాలా బాగుంటుంది కదా, అందులో మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అయితే ఇంకా చాలా బాగుంటుంది. చుట్టూ మామిడి తోటలు, చాలా అందంగా ఉంటుంది. సో నేనైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాక, సో వీళ్ళకైతే మా మామయ్య వాళ్ళకైతే షెడ్ ఉందండి, కోళ్ళ ఫారం ఉందన్నమాట. సో ఇందులో మేము ఎప్పుడు వచ్చినా కూడా కోళ్ళు అనేది ఉండవు, బట్ ఈసారి అయితే కోళ్ళు కానీ ఉన్నాయి. సో ఒకలాగా తీద్దామని చెప్పి నేనైతే ఇలా వీడియో తీసానండి. సో మేమైతే ఎంజాయ్ చేద్దామని చెప్పి అమ్మ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసామన్నమాట. సో చుట్టుపక్కల మామిడి తోటలే అండి ఇక్కడ ఎప్పుడు చూసినా కానీ. సమ్మర్ వస్తే మేమైతే చిన్నప్పుడు ఇక్కడే వచ్చి చాలా రోజులు ఉండేవాళ్ళము, వన్ మంత్ అలాగా. ఎందుకంటే హాలిడేస్ అయిపోయేదాకా ఇంకెక్కడికి వెళ్ళే వాళ్ళం కాదనమాట. అందుకనేసి ఎప్పుడు మేము ఇక్కడికే వచ్చేసేవాళ్ళము. ఈ వీడియో అయితే మీరు కానీ ఖచ్చితంగా అయితే ఎంజాయ్ చేస్తారండి. రోడ్స్ అంటే ఎలా అంటే చాలా బాగుంటుంది విలేజ్ వైబ్స్ అనేవి. ఎందుకంటే విలేజ్లో ఉండే వాళ్ళకి అర్థమవుతుంది అనమాట ఆ ఫీలింగు. చాలామంది సిటీస్కి అయితే వచ్చేస్తుంటారు, బట్ ఏంటంటే ఇయర్లీ వన్స్ లేదంటే ట్వైస్ ఒకసారి మీరు విలేజెస్లో కానీ ఎంజాయ్ చేయండి, ఏంటి ఎలా ఫీల్ అవుతారు అని మీకు అనిపిస్తుంది అనమాట. సో మేమైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేస్తున్నామండి. సో మంచిగా అయితే మా బావ, అలాగే మా అక్క, మా అమ్మ, నేను, అలాగే మా బాబుతో కూడా వచ్చేసామండి. మా ఆయన అయితే రాలేదు ఈసారి, ప్రతిసారి వచ్చేది కానీ ఈసారి రాలేదనమాట. మేమైతే ఇంక వెళ్ళిపోతున్నాము. ఈ రోడ్స్ అయితే చాలా బాగుంటాయండి. మీకైతే కోళ్ళ ఫామ్ చూపిస్తాను, అందులో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి. ఈసారి వెళ్ళినప్పుడు అలాగే ఆ డౌట్స్ క్లారిఫై చేస్తాను. సో నేనైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాక మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి ఇలా కోళ్ళ ఫారం దగ్గరకు వచ్చేసానండి అమ్మమ్మని తీసుకొని. ఇంకా మా బాబు అయితే నిద్రపోతున్నాడు. ఈ టైంలో అయితే వెళ్ళి అయితే వచ్చేయచ్చు అని చెప్పి నేనైతే కోళ్ళ ఫారం దగ్గరకు వచ్చాను.
ఎలాగైతే కోళ్ళు అయితే ఉన్నాయండి, ప్రతిసారి అయితే మేము వచ్చినప్పుడు ఉండవు, అప్పటికే పంపించేస్తారనమాట. సో ఈసారి అయితే ఒక ట్వంటీ నైన్ డేస్ అలాగైంది. ట్వంటీ నైన్ డేస్కి అయితే కోళ్ళు ఇంత సైజులో ఉంటాయన్నమాట. సో నేనైతే ఇంకా ఎంజాయ్ చేయొచ్చు అనేసి, బట్ ఈ స్మెల్ అయితే తట్టుకోలేమండి. కానీ కొంచెం అంటే విలేజ్ కదా, ఓకే పర్వాలేదు అలాగ అనిపిస్తుందండి. సో నేనైతే ఇలా చూపించి మా మామయ్యని అడుగుతున్నాను అనమాట. సో ఎన్ని కోళ్ళు వస్తాయి, ఎన్ని కోళ్ళు బతుకుతాయి, ఎన్ని కోళ్ళు చచ్చిపోతాయి అనేసి. డైలీ అయితే ఒక పది కోళ్ళు అలా చనిపోతాయి అని చెప్పి చెప్పారనమాట. సరే ఓకే అనేసి నేను ఇంక ఈ కోళ్ళ ఫారం అంతా వీడియో తీసేసి, చాలా లాంగ్ ఉందండి, చాలా దూరం ఉంటుంది, పెద్ద పెద్ద షెడ్లు అనమాట. అంటే దాదాపు ఒక ఐదు వేల పిల్లల్ని అలాగ వదులుతారంట ఒకేసారి. సో చూస్తున్నారు కదా, ఇది కోళ్ళకి ఫుడ్ అనమాట. ఈ రెడ్ టబ్బుల్లో అంతా ఫుడ్ వేస్తారండి, ఆ కోళ్ళు వచ్చి తింటాయి. అలాగే వాటర్ వచ్చి మధ్యలో పైప్స్ ఉన్నాయి కదా, సో ఈ పైప్స్ ద్వారా ఈ వాటర్ అనేది తీసుకుంటాయి అనమాట. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశానండి, ఎందుకంటే ఫస్ట్ టైం నేను ఇక్కడికి వచ్చినప్పుడు స్మెల్ తట్టుకోలేక వెళ్ళిపోయాను. బట్ తర్వాత అలవాటు అయిపోయింది అనమాట నాకు, కానీ వచ్చి వచ్చి స్మెల్ నాకు అంతగా అనిపించలేదు. సో కోళ్ళు అయితే ఇలా ఫుడ్ తీసుకుంటాయి. అలాగే వాటర్ తాగేది నేను వీడియో తీయలేదండి, ఎందుకంటే మర్చిపోయాను అసలు. నార్మల్గా వీడియో తీసేసి ఓకే ఇంకా వెళ్దాము అలాగ అనిపించేసింది. సో మా మామయ్యని అడుగుతున్నాను రోజు ఇలా ఏం చేస్తారు అని. అంటే రోజు డైలీ ఇలా ఫుడ్ పెడతాము, వాటర్ ఇస్తాము, అలాగే ఇక్కడంతా క్లీన్ చేస్తాము, ఎందుకంటే కోళ్ళు అంతా బాగా తొక్కేస్తాయి కదా, సో అందువల్ల అయితే క్లీన్ చేస్తూ ఉంటాము డైలీ అని చెప్పారనమాట. డైలీ ఒకసారి చేస్తే సరిపోతుంది అలాగన్నారు. ఓకే నేను ఇంకా వెళ్తాను మామ అలాగని చెప్పాను. ఉండు కొంచెం సేపు అమ్మమ్మ వాళ్ళు వస్తారు అని చెప్పారనమాట. సరే అమ్మమ్మ వాళ్ళు వస్తారు కదా, నేను ఇంకా మామిడి తోటలోకి వెళ్ళిపోదాము అలాగైతే అనుకున్నాను. సో ఈ కోళ్ళంతా వీడియో తీసుకున్నాక తర్వాత అమ్మమ్మ వాళ్ళు వస్తుంటే వాళ్ళతో కూడా వెళ్ళిపోయానండి. ఆ వీడియో అయితే నేను ఆల్రెడీ తీసున్నాను, బట్ ఇంకా అప్లోడ్ చేయలేదు. ఒకసారి అప్లోడ్ చేశాక మీరు ఆ ఆ వీడియోని కానీ చూడండి, అది కానీ చాలా ఎంజాయ్ చేస్తారు. సో ఇదంతా బయట అనమాట. అరటి చెట్లు చాలా స్వీట్గా ఉంటాయండి, బనానాస్ కూడా. సో ఈ షెడ్ పైన చూసారంటే టెంకాయ మట్టలు అంటారు ఇవి అయితే మా ఊరు సైడు, మీ సైడు ఏమంటారో నాకు తెలియదు. ఇది వచ్చి కోళ్ళకి ఎండ తగలకుండా ఇలాగ వేస్తారండి. అలాగే షెడ్ అటు ఇటు రెండు సైడ్లు వచ్చి చెట్లు బాగా పెంచుతారండి, ఎందుకంటే ఎక్కువ ఎండ తగిలితే కోళ్ళు త్వరగా చచ్చిపోతాయి అన్నమాట. అందుకని బీ కేర్ఫుల్గా ఇలా చేసుకుంటున్నారన్నమాట ముందుగా.